Praise Lord. Elisha Eliya YouTube channel వారికి మమ్మల్ని ప్రేమించి మేము యూట్యూబ్ ఛానల్ చూస్తుండగా ఒక డాక్టర్ విజయ్ బాబు అనే ఆయన సాక్ష్యం విని స్పందించి మేము వెంటనే యూట్యూబ్ యూట్యూబ్కు మేము ఫోన్ చేసినాము. ఆ నంబర్ తీసుకొని వెంటనే ఫోన్ చేసినప్పుడు వారు స్పందించి మాకు వెంటనే మాకు సమాధానం ఇచ్చినారు. వారు మాకు కలుస్తామని ఎమ్మటే మాకు చెప్పినప్పుడు మేము సంతోషించినాము. దాన్ని బట్టి కొంచెం సమయం, కొన్ని రోజులు ఆ సాక్ష్యము, ఆ విజయ్ డాక్టర్ విజయ్ గారు ఇచ్చినటువంటి సాక్ష్యము మా జీవితంలో సంభవించింది ఒక్కటే విధంగా ఉన్నదనని మేము తలంచినాము. నే మాకు వివాహము పంతొమ్మిది వందల డెబ్బై జనవరిలో వివాహం జరిగింది. మాకు నలుగురు పిల్లలు అయ్యేంత వరకు మాకు ఇద్దరికి ఎవరికి ఉద్యోగం లేదు. ఆ ఉద్యోగం లేని సమయంలో చాలా కష్టపడ్డాము. మా నాన్న సేవ చేస్తుండేవాడు. మళ్ళీ ఎంజిఎంలో ఆయన డ్యూటీ చేస్తుండేవాడు. అమ్మ నాన్న ఇద్దరు డ్యూటీ చేసేవాళ్ళు. కానీ వాళ్ళు ఉన్నందుకు మాకు కొంచెం హెల్ప్గా ఉండేది. మా ఆయన మాత్రము ఎప్పుడు మా నాన్నను వెంబడిస్తూ సేవలో ఆయనకు సహకారిగా ఉండేటోడు. ఎక్కడ రూరల్ ఎవాంజికల్ సేవకు చాలా సహకరించేటోడు. ఇరవై నాలుగు గంటలు చర్చిని పట్టుకొని చర్చి సేవలోనే ఉండేటోడు. పిల్లల విషయంలో అంత శ్రద్ధ తీసుకునేటోడు. అదేదో పిల్లలు చదువుకునేటోళ్ళు వచ్చేటోళ్ళు వాళ్ళ చదివేందో వాళ్ళు ఆ విధంగా చదువుకున్నారు పిల్లలు. ఎటు తిరిగి పిల్లలు పిల్లలను అందరినీ నలుగురిని మంచి గ్రాడ్యుయేషన్ చేయించినాము. చక్కగా చదువుకున్నారు. వాళ్ళకి వివాహాలు అయినాయి. వారు ఇప్పటికీ గవర్నమెంట్ జాబులు లేవు కానీ కష్టపడి బ్రతుకుతున్నారు. వాళ్ళ జీవనోపాధి గడిపించుకుంటున్నారు. దేవుని లోపల సంతోషంగా ఉన్నారు ఇప్పటి వరకు. అందుని బట్టి మేము దేవుని స్తుతిస్తున్నాము. అప్పుడు ఉద్యోగం లేక చాలా కష్టాలు పడ్డాం మేము ఇద్దరము. ఉద్యోగాలు దొరికిన తర్వాత ఒక మంచిగా మంచి లైఫ్ జీవిద్దామని అనుకున్నాము. ఆ సమయం లోపల త్వరలో మా ఆయన రిటైర్మెంట్ జరిగింది. రిటైర్మెంట్ జరిగిన సందర్భంగా వచ్చిన ఐదు లక్షల డబ్బును పట్టుకొని వ్యాపారం చేస్తామని అంటే వద్దు వద్దని చెప్పినప్పుడు వినకుండా గ్రానైట్లోకి పోయి చాలా లాస్ అయిపోయినాము. అప్పులో ఊబిలో దిగిపోయినాము. వాటికి వడ్డీలు ముప్పై లక్షల దాకా కట్టినాము. అయినా తీరలేదు.
కానీ దేవుడు నిన్ను విడువను ఎడబాయనని తన వాక్యంలో ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా మా కుటుంబాన్ని పట్టుకొని దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఇంతవరకు కూడా ఇప్పటికైనా కూడా దేవుడు మా యందుండి అన్నీ ఉన్నాయి మాకు, కానీ ఏమి లేని వారిలాగా ఉన్నాము. ఏమి లేకుంటున్నాము కానీ అన్నీ ఉన్నవారంగా ఉన్నాము. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా దేవుడు మమ్మలను పట్టుకున్నాడు. దేవుడు మమ్మల్ని దినదినము ఆశీర్వదిస్తున్నాడు. ఆయన వాక్యం ద్వారా సంధిస్తున్నాడు మమ్మలను. ఆయన ప్రేమలో మమ్మలను బలపరుస్తున్నాడు. కానీ ఇటువంటి మాకు వచ్చినటువంటి కష్టాలు మాత్రం చెప్పుకోలేనివి. ఇలాంటి కష్టాలు ఎవ్వరికి రావద్దనని నా ప్రార్థన. దయచేసి మీరు అందరూ మా కొరకు ప్రార్థించండి, అంతే. మీరు చేయవలసింది మాకు ఇంకేం లేదు. ఈ అప్పుల ఒక్కటి తీరిందంటే మేము ఎంతో సంతోషంగా ఉండుటకు దేవుడు మాకు చక్కని అవకాశాన్ని ఇచ్చిండు. దాన్ని మేము సద్వినియోగం చేసుకొని జ్ఞానము చెప్పేవారు లేకుండా ఏ విధంగా బుద్ధిహీనులు అయిపోతారో మేము అటువంటి పరిస్థితిలో ఉండి ఉన్నాము. కానీ దేవుడు మమ్మలను, మా పిల్లలను, మా పిల్లల పిల్లలను కూడా దేవుడు దీవిస్తున్నాడు. చక్కని అవకాశాలు, చక్కని జ్ఞానంతో బిడ్డలు చదువుకుంటున్నారు. అందుని బట్టి మేము దేవుని స్తుతిస్తున్నాం. ఆ పుస్తకాలు రాసేటప్పుడు ఇంట్లో నిశ్శబ్దంగా ఉండేదాన్ని. నిశ్శబ్దం అంటే నిశ్శబ్దము. ఇంకా ఆయన రాయడం పనే. ఆయన రిటైర్డ్ అయినప్పటి నుండి ఇంట్లో అప్పుల బాధ, అప్పులలో సమాధానాలు చెప్పుకోలేక ఇంట్లోండి నేను డ్యూటీకి వెళ్ళేదాన్ని. తను ఇంట్లుండి రాసుడు మొదలు పెట్టిండు. ఒక పుస్తకం అయినాక ఒక పుస్తకం, బైబిల్, మళ్ళీ పుస్తకాలు, మళ్ళీ పుస్తకాలు, క్యాలెండర్లు, ఇలాంటివన్నీ రాసి చివరికి బైబిల్ రాసి ప్రశంస పత్రాలు తీసుకున్నప్పటికీ ఆయనకు ఇంకా ఆయన తృప్తి చెందలేదు. ఇంకా ఏదో చేయాలన్న తపనతోటి ఈ ఇత్తడి రేకులు, ఒక పెద్ద బండలు, బండలు అంటారు, అది చుట్ట చుట్టూ ఉండేది. అది తీసుకొచ్చి ఇక్కడెక్కడ దొరకకుండా హైదరాబాద్లో తెలుసుకొని అక్కడికి వెళ్ళి మా పెద్ద బాబు అక్కడ ఉండేది. ఆ బాబు చా సహకారం చాలా గొప్పది. ఆయన చాలా సహాయం చేసేది కొడుకు. ఆ బండలు తీసుకొచ్చి వాటిని కట్ చేసి మంచిగా కూర్చుండి రాసుడు మొదలుపెట్టిండు. ఎవరెవరికో ఎవరెవరికో చెప్తే వచ్చి ఇదేంటిది గిట్లా చేస్తాడు, ఇది ఇంట్లో రాస్తాడు ఏందని అందరు రకరకాలుగా అడిగేటోళ్ళు, చూసేటోళ్ళు, పోయేటోళ్ళు. ఆఖరికి దాన్ని ఒక పుస్తకం లాగా తయారు చేసిండు. అరే ఇదేంటిది ఇట్లా చేస్తాడు, ఇది ఇటువంటిది ఎక్కడ మేము చూడలేదను. ఆ చే రాసినంతసేపు నిశ్శబ్దము, మౌనము ఇంట్లో. ఎప్పుడైతే రాసుడు కంప్లీట్ అయిందో బైండింగ్కి వచ్చినాక మాది ఒక ఫ్యాక్టరీ అయిపోయింది మా ఇల్లు. అది ఎట్లా ఫ్యాక్టరీ అని అంటే ఒక సుత్త తీసుకొని ఆ సుత్తతోటి మీరు గమనించిండ్రో లేదో ఇంత దొడ్డు ఇంత మందం ఉన్నది.
ఆ రేకు చాలా బరువు ఉంటుంది అది. దాన్ని ఇనుప దాంట్లో పెట్టి ఒక మిషన్లో పెట్టి కొట్టి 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 ఇంటి చుట్టుపక్కల కూడా ఆ శబ్దం పెద్ద ఆ కమ్మరోళ్ళ ఇళ్ళలో శబ్దం వస్తుందని అంటారు చూడు, అలాంటి శబ్దం చెవులు గెల్లం అనేది. నేను ఈ అప్పుల బాధతోటి ఒకటి, ఈయన ఇంట్లో ఉండి నాలుగు పైసలు వచ్చే పని చేస్తే మాకు సంతోషకరంగా ఉంటుంది, ఇంకా మేమే మీదకెళ్ళి డబ్బులు పెట్టే పరిస్థితి చేస్తాడు అని బాధతోటి నేను మెంటల్గా నేను ఫీల్ అయిపోయేదాన్ని. అటువంటి పరిస్థితి లోపల ఒక రోజా రెండు రోజుల అట్లా కొన్ని నెలలు పట్టింది. ఆ బైండింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా చికాకు పడ్డా నేను. ఎప్పుడైతే అది చేసిండో ఒక డ్రాయింగ్ తీస్తూ ఉండు, వాటికి నగిషీలు పెడతా ఉండు, అవన్నీ తన స్వతహాగా రేకులతోటి స్వతహాగా తయారు చేసినాయి. ఆ ఇనుప గట్టి మందం రేకులతోటి తయారు చేసి అవి చేసినాక అప్పుడు నా లోపల సంతోషము ఉబికిపోతుంది. ఓహో దేవా, నీ యొక్క నిర్ణయము నీ చిత్తం ఇది ఈ విధంగా బయలుపరుచుకుంటున్నావు అని అప్పుడు నేను దేవుణ్ణి స్తుతించడం ఆరాధించడం నేను అప్పుడు మొదలుపెట్టిన. అంతకుముందుకేమో ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు, అది నాకు అర్థం కాని పరిస్థితి. పిచ్చిదాన నువ్వు అట్లనే చూసుకుంటా తర్వాత చూస్తావులే అని అన్నట్టుగా మహానిష్టలతోటి రాసిండు ఆయన. చాలా నిష్టగా ఉండేటోడు ఆ సమయంలో కూడా. ఆ రాసేటప్పుడు బైబుల్ రాసేటప్పుడే కానీ ప్రతి ఒక్కటి కీర్తన పుస్తకం రాసేదానికి కారణం ఏంటి, కీర్తన పుస్తకం ఉన్నది కదా, బైబుల్ ఉన్నది కదా, ఇవి ఎందుకు రాస్తాను నువ్వు, దీంతో ప్రయోజనం ఏమున్నది అని అంటే నీకు తెలియదు, ఇది తర్వాత తర్వాతలో తెలిసి వస్తుంది దీని గురించి అని అని చెప్పేటోడు. ఎప్పుడైతే ఈ బైబుల్ చూసి మళ్ళీ అది అయిపోయిన తర్వాత దానికి లోపల క్లాత్ తీసుకొచ్చి పెట్టి దానికి వైభోగం చేసినప్పుడు అప్పుడు మా సంతోషం ఇంకా అవధులు లేకపోయినాయి. ఎప్పుడైతే KCR పిలిపించి ఈయనను బైబిల్ రాసినామని అని చెప్పి తన స్వహస్తాలతోటి అభినందించి శాలువ కప్పి సత్కరించిండో అప్పుడు మమ్మల్ని అందరినీ ర పిలిపించుకున్నారు. మేము కుటుంబంతో పోయినాం. పోయినప్పుడు మాకు చాలా సంతోషం అనిపించింది. దేవుని కార్యాలు ఈ విధంగా ఉంటాయి, అవి కంటికి కనబడని, ఊహకు అవి అందనివి. అంటే ఇదా దేవుడు ఆయనకి ఇచ్చిన జ్ఞానము ఇదా అని అనుకున్నా. ఒక బండగొట్టే చేతులతోటి బైబిల్ రాసిండనంటే ఆ బైబిల్కు వాళ్ళు రాసి పెట్టిన పేపర్లు కానీ ఈయన ఇంత చక్కటి అందాలు తీసి తీర్చిదిద్దిండనంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ విధంగా కష్టంలో దేవుడు సంతోషాన్ని ఇస్తాడనంటే ఇదే అని అనుకొని నేను సంతోషించిన, దేవుని అందు ఆనందించిన, దేవునికి స్తుతులు చెల్లించిన నేను. ఈ భాగ్యము ఇది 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 మా బాబు ఏమంటాడంటే ఇది మన ఇంట్లోనే ఉంచుకోవద్దు, ఈ బైబిల్ గ్రంథాన్ని అందరి అందరు చూసేటట్టుగా ఒక మ్యూజియంలో పెడితే అందరు చూస్తారు దీన్ని, మన ఇంట్లో పెట్టుకుంటే ఇది ఒక్కరే మనమే చూస్తాం కదా, అని అని ఆయన ఉద్దేశం. అయితే వాళ్ళ ఉద్దేశాలను, ఆయన ఉద్దేశాన్ని, ఆయన కష్టాన్ని బండగొట్టిన చేతులతో బైబిల్ రాసినందుకు దేవుడు మహిమపరచబడాలని మా ఉద్దేశమే కానీ మేము మా గొప్పతనం కాదు ఇది. ఆయన ఇచ్చిన ఆలోచనలు అవన్నీ. అవి మనుషులు ఒక్క మనిషి వచ్చి గిది గిట్ల చెయ్యి అని చెప్పిన మనిషి మాత్రం లేడు. కానీ ఆయన ఆలోచనలతో ఒకటి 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 అన్ని విధాలుగా చేసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. నేను అందు అప్పులు చేసినందుకు బాధపడ్డా కానీ ఈ విషయంలో మాత్రం చాలా సంతోషపడ్డా. ఇంకా పేపర్ విలేకరులు వచ్చి ఇవన్నీ చూడలేదు. ఇంకా వాళ్ళు ఒక పేపర్ మీద రాసిన బైబిల్ని చూసి వాళ్ళు చాలా సంతోషపడ్డారు. కానీ ఇంకా ఇవన్నీ చూడలేదు. ఇవన్నీ చూసేదానికి కూడా సమయం దేవుడు ఇస్తాడనని మిమ్మల్ని ఏ విధంగానైతే ప్రేరేపించి దేవుడు ఇక్కడికి మా మధ్యకు నడిపించిండో వాళ్ళు కూడా వచ్చి చూసి దీన్ని అందరికీ ప్రచురం చేసి ఇది ఒక మ్యూజియంలో ఉండాలనని మా ఆశయం. ఆ దేవుడు మహిమపరచబడాలనని మా ఉద్దేశం, నా ఉద్దేశం ఇదే. మీ అందరికీ నా వందనాలు.